హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం స్వీట్ షాప్లో దొరికేటటువంటి masoor dal mixture అంటే దాల్ ముడిని ఇవాళ మనం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఎర్ర కందిపప్పు, వీటిని masoor dal అంటాము. 6 to 7 hours వరకు నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసుకొని పల్చటి క్లాత్ మీద ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా డ్రై అయిపోయిన తర్వాత వీటిని మరిగిన నూనెలో వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై అయింది లేనిది తెలియాలంటే ఈ బబుల్స్ అన్నీ కనుక తగ్గిపోయినట్లయితే ఇవి ఫ్రై అయినట్లు లెక్క అనమాట. వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అదే నూనెలో పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. కావలసినంత జీడిపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు పల్లీలు ఉంటేనే mixture ఎప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటుంది కదా. దీనిలో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రెష్ది వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మిక్చర్లో వేసుకొని ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం, అలానే చాట్ మసాలా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా కావాల్సింది కారపూస. ఈ సన్న కారపూసని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఈ సన్న కారపూస రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందన్నమాట. అంతేనండి, tasty tasty dalmudi mixture ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.